Vaikuntha Ekadashi సందర్భంగా శ్రీకాకుళంలోని నారాయణ తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిక్కిరిసింది. వెంకటేశ్వర స్వామిని భక్తులు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. గోవింద నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ చైర్మన్, ఆలయ పాలక మండలి సభ్యులు తగిన ఏర్పాట్లు చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి బాలకృష్ణ అందిస్తారు.
శ్రీకాకుళం దేవాలయం ఈరోజు శ్రీకాకుళంలో వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రస్తుతం అయితే భక్తులు ఉన్నారు. ఆ భక్తులందరూ క్యూ పద్ధతిలో పాటించి వేల సంఖ్యలో వచ్చి ఈరోజు దర్శనాలు చేస్తున్నారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా అయితే ఈరోజు భక్తులను మనం కోలాహలంగా చూస్తున్నాం. శ్రీకాకుళం వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాం. ఆ దేవాలయ ధర్మకర్త ఇక్కడ ఉన్నారు. ఆయనతో అడిగి విషయం తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ. శ్రీకాకుళం పట్టణంలోని నారాయణ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ ఆలయంలో ధనుర్మాస మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహింపబడుతున్నాయి. ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో వచ్చేటటువంటి ఏకాదశి పర్వదినం, ఆ పర్వదినాన్ని ముక్కోటి ఏకాదశిగా వైభవంగా ప్రతి వైష్ణవ ఆలయంలో ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. మన నారాయణ తిరుమలలో ఈరోజు ఉదయం 2:30 గంటలకే సుప్రభాత సేవ, అనంతరం ఆరాధన, శ్రీవారి వైభవమైనటువంటి వజ్ర కవచ అలంకరణ, తిరుప్పావై కార్యక్రమం, మంగళాశాసనాలతో 5 గంటల నుండి శ్రీవారి వజ్రకవచ దర్శనం, అలాగనే గరుడ వాహనారూఢుడైనటువంటి స్వామి దేవేరులతో ఉత్తరాభిముఖంగా వైకుంఠ ద్వార దర్శనాన్ని అనుగ్రహించేటటువంటి ఏర్పాటు. స్వామి అనుగ్రహంతో భక్తులంతా కొన్ని వేల మంది వచ్చి శ్రీవారిని దర్శించుకుంటున్నారు. అలాగనే ఆలయం వద్ద చక్కనైనటువంటి క్యూ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఉచిత ప్రసాదం వచ్చినటువంటి ముత్తైదువులకు పసుపు కుంకాల తాంబూలాన్ని కూడా అందించడం, అలాగనే వైద్య శిబిరాలు, మంచినీటి సరఫరా, ఇలా అన్ని ఏర్పాట్లు చేయటం జరిగింది. అత్యంత వైభవంగా ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినం నిర్వహింపబడుతుంది. అలాగనే ఈ ధనుర్మాసోత్సవాల్లో భాగంగా 8వ తారీఖు మంగళాశాసన పాసురం కావడం చేత ఆ రోజు సాయంత్రం 6 గంటలకు సహస్ర దీపాలంకార సేవను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగనే 11వ తారీఖు కోడారై పాసురం 108 వెండి పాత్రలతో శ్రీవారికి విశేష ఆరాధన, ఆ రోజు తదీయ ఆరాధన కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు మీరు ప్రధాన అర్చకులుగా ఎన్నాళ్ళ నుంచి పనిచేస్తున్నారు?
నా చిన్నతనం నుండి ఈ ఆలయంలో ఉంటున్నాను. నేను ఒక 50 సంవత్సరాల నుంచి ఆలయంలో పనిచేస్తున్నాను. స్వామి దయ వలన ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా ఈ ధనుర్మాసాలను నిర్వహించుకోవడం జరుగుతుంది. భోగి పర్వదినాన ధనుర్మాస వ్రత పరిపూర్తి కొరకు ప్రతి సంవత్సరం గోదా కళ్యాణ మహోత్సవం సాయంత్రం 6 గంటలకు నిర్వహించుకోవడం జరుగుతుంది.
ఈ సంవత్సరం వస్తుంది. 25 సంవత్సరాలు అయింది ఇక్కడ సేవకు వచ్చి. మొన్న సంవత్సరమే మాకు కొద్ది ప్రాబ్లం రాలేదు, కానీ ప్రతి సంవత్సరం సేవకు వస్తాను ఇక్కడికి.
సేవకు వస్తున్నారు. అయితే ప్రతి ఏడాది అయితే ఈ సేవకు వస్తున్నారు. ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర సన్నిధానంలో అయితే ప్రతి ఏడాది ఈ భాగస్వామ్యం కలగాలి.
ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా చాలామంది భక్తులు ఎప్పట్లాగా కాకుండా ఈసారి మాత్రం ఈ సంవత్సరం భక్తులకి అనేక సదుపాయాలు ఏర్పాటు చేసి క్యూ లైన్లు కూడా వేరేగా వేరేగా పెట్టి చాలా చక్కగా చేస్తున్నారు. ఆ గోవిందుడి యొక్క ఆశీస్సులు అందరి భక్తుల మీద అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.
మీరు ఏ ప్రాంతం నుంచి వచ్చారు?
ఇక్కడే ఈ ఊరే, రైతు బజార్ దగ్గర మా ఇల్లు, అక్కడి నుంచి వచ్చాం. ప్రతి సంవత్సరం మేము వస్తాం ఇక్కడికి దర్శనంకి.
అయితే ప్రతి ఏడాది సహా భక్తులు ఈ పుష్యమాసంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించడానికి కుటుంబ సమేతంగా వస్తున్నారు. అలాగే ఇక్కడ చూస్తున్నాం చాలా రద్దీగా అయితే ఉన్నది. పోలీసు వారు సహా పటిష్టమైన బందోబస్తులు ఏర్పాటు చేశారు. మెడికల్ క్యాంపులు సహా ఏర్పాటు చేశారు. అన్నదాన కార్యక్రమాలు సహా స్వచ్ఛందంగా ఏర్పాటు చేశారు. విడుదల శ్రీనివాస్తో బాలకృష్ణ, Prime9 Srikakulam Venkateswara స్వామి దేవాలయం.